నమస్తే నేను సిరి బిగ్ బాస్ నిఖిల్ అయిన అంటే నిక్ నిఖిల్ కావ్య అంటే చాలామందికి తెలిసే ఉంటుంది చాలా అంటే మా టీవీలో వచ్చే సీరియల్స్లలో మనం చూస్తుంటే వాళ్ళిద్దరి పేరు చాలా క్యూట్గా ఉందని మనం మాట్లాడుకుంటాం చాలా వరకు ఏంటంటే వీళ్ళిద్దరు బ్రేకప్ అయ్యాక కావ్య కొన్ని కొన్నిసార్లు కొంత నెగిటివ్ నెగిటివ్ కామెంట్స్ కూడా చేయడం జరిగింది అయితే వీళ్ళిద్దరు కలవరు ఇంకా విడిపోయారని అనుకున్న తరుణంలో మళ్ళీ వీళ్ళిద్దరు కలిసి సీరియల్ లో కనిపించడం జరిగింది మరి వీళ్ళిద్దరు మళ్ళీ కలిసిపోయారా లేకపోతే అది సీరియల్ వరకేనా అనేది కూడా ఇప్పుడు చర్చనీయాంశమైంది సో దీని మీద స్పందించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ దాస విజ్ఞాన్ గారు నమస్కారం అండి నిఖిల్ కావ్య వీళ్ళిద్దరు పేరు స్క్రీన్ మీద చాలా బాగుంటుంది వీళ్ళిద్దరు లవ్ లో ఉన్నారు కానీ ఇప్పుడు బ్రేక్అప్ అయింది అండ్ బిగ్ బాస్ లో కూడా చూసాం సీజన్ ఎయిట్ లో నిఖిల్ తన కోసం ఎంత వెయిట్ చేస్తున్నాడు తను మళ్ళీ వస్తే నేను నా జీవితంలోకి ఆహ్వానిస్తాను అని చెప్పారు తీరా చూస్తే ఇప్పుడు మళ్ళీ ఏంటంటే వాళ్ళిద్దరు కలిసి సీరియల్లో ఒకటే స్క్రీన్ పంచుకుంటున్నారు మరి కలిసారంటారా లేకపోతే సీరియల్ వరకే ఆ షూట్ వరకే అంటారా నిఖిల్ అండ్ కావ్య గతంలో వీళ్ళిద్దరు ప్రేమించుకున్నట్లుగా ఒక వార్త అయితే వైరల్ అయింది ఆ తర్వాత వీళ్ళిద్దరు ఎప్పుడు కూడా నేను కావ్యని ప్రేమించానని ఆయన చెప్పలేదు నేను నిఖిల్ని ప్రేమి ప్రేమించాను ఆవిడ చెప్పలేదు కావ్యని ప్రేమించి బ్రేకప్ అయ్యానని నేను చెప్పలేదు నిఖిల్ అని ఆవిడే చెప్పల వీళ్ళిద్దరే ప్రేమలో ఉన్నారు వాళ్ళ వాళ్ళ లవ్ స్టోరీలు విని వీళ్ళిద్దరే జనాలు కన్ఫర్మ్ చేసుకున్నారు బట్ వాట్ ఎవర్ ఈ కపుల్ మాత్రం క్యూట్ గానే ఉంది ఏదో చిన్న గొడవల వల్ల ఇద్దరు విడిపోయారు ఈయన ఏం చెప్పానంటే నాకు బ్రేకప్ అయ్యింది ఇప్పుడు చాలా సంతోషంగా ఉన్నాడు నవై అంశం చేయాలి అన్నాడు బిగ్ బాస్ వచ్చినప్పుడు అందరు అనుకున్నారు ఓహో కావ్యతో బ్రేకప్ అయిపోయి ఉంటుందని ఆ అమ్మాయి కూడా సోలోగా సీరియల్స్ చేసుకుంటూ బాగానే ఉంది ఇప్పుడు బిగ్ బాస్కి తను వెళ్ళిన తర్వాత ఈవెన్ వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా లోపల దోచేద్దామని కొంతమంది ప్రయత్నించారు యాక్చువల్గా కానీ ఆ ప్రయత్నాలు ఏం ఫలించాల తర్వాత మా పరివార్లో టీవీ సీరియల్స్ చిన్ని సీరియల్ ఆ సీరియల్ సీరియల్ వస్తే ఈయన ఉంటే నిఖిల్ ఉంటే బాగుండని వాళ్ళు అనుకున్నారు ఇవిడ బాగానే పార్టిసిపేట్ చేసింది నెక్స్ట్ ఆ తర్వాత వీళ్ళని ఎక్కడ ఈ ఈయన ఆల్రెడీ బయటకు వచ్చేసాడు బయటకు వచ్చిన తర్వాత ఏదైనా ఒక సందర్భంలో నిఖిల్ని అండ్ ఈ అమ్మాయిని స్టేజ్ మీద పెట్టి ఎలా ఉంటుందో చూద్దామని చాలా ఛానల్స్ ప్రయత్నించాయి చేశాయి కూడా రియాక్షన్స్ ఏం లేవు న్యూట్రల్గా ఉన్నారు అంటే ఇట్స్ ఓకే ఫైన్ ఇప్పుడు మాలో చిన్ని అనే ఒక సీరియల్ స్టార్ట్ అయింది చిన్ని సీరియల్ కావ్యది సోలో సీరియల్ ఫస్ట్ నుంచి అంటే దాని కథాంశం ఏంటంటే ఆమె ఒక చేయని నేరం అభియోగం ఇంక అభియోగం తన మీద వేసుకొని అంటే ఎవరు సొంత భర్తే నా భార్య చేసింది అని ఒక ఆవిడని చంపుతారు వాళ్ళే నా భార్య చంపింది నేనే దగ్గరుండి చూశాను అని చెప్పేసి భర్తే చెప్పేసరికి ఆ సాక్ష్యాన్ని పరిగణలోకి తీసుకొని ఆమెని జైల్లో వేస్తారు జైలుకెళ్ళే టైంకి ఆవిడ ప్రెగ్నెంట్ జైల్లోనే ఒక బిడ్డను ప్రసవిస్తుంది పదేళ్ళ తర్వాత ఆ పిల్ల ఎదిగి చిన్ని అయ్యింది ఎదిగే పిల్లలు జైల్లో ఉండొద్దు అని చెప్పి ఆవిడని తరిమేస్తారు సంరక్షణలో ఉండాలని మా అన్న బ్రతికే ఉన్నాడని చెప్పి అన్న ఫ్యామిలీకి చిన్నిని అప్పగిస్తారు వాళ్ళు అప్పటికీ ఓహో కావ్యకి ఇంకా బ్రతికే ఉంది ఒక కూతురు కూడా ఉందని తెలుసుకుంటారు జైలుకి అప్పుడప్పుడు చూడాలనుకుంటారు ములాఖత్తు వేస్తారు కలుసుకుంటారు అలా అలా సాగింది ఈలోపు ఆ భర్త కూడా రియలైజ్ అయ్యి అనవసరంగా నా భార్యను నేను ఏదో చేశానే అనుకొని కూతురు ఉందని తెలిసిన తర్వాత వీళ్ళందరూ కలిసే ప్రయత్నంలో కావ్య ఇంకా అసహించుకుంటారు నీ వల్ల నేను జైల్లో ఉన్నానని ఈ కథ అలా నడుస్తా నడుస్తూ వస్తుంది మొన్న అనుకోకుండా ఒక ఎపిసోడ్లో మంచి కదే వీళ్ళ దగ్గర అంత కథ ఉంది సడన్గా ఏమైందో తెలియదు కావ్య క్యారెక్టర్ని చంపేశారు అప్పుడు అందరూ అనుకున్నారు ఏంటంటే ఓహో కావ్య సీరియల్ నుంచి తప్పుకుందేమో జనరల్ మనకి జరిగేది ఇదే మనిషి తప్పుకుంటేనే ఫోటో లేకపోతే ఫేస్ సర్జరీ అయిపోతుంది అప్పుడు యాక్సిడెంట్ కిచెన్ లో గ్యాస్ సిలిండర్ వెళ్లి జుమ్ అని ఇట్లా యాక్సిడెంట్ అయింది నేను అనుకున్నా కావ్య మార్పు మారింది కావ్య చచ్చిపోయింది అని చెప్పేసి అంత్యక్రియలు చేశారు ఆ అన్ని అన్ని అయిపోయాయి ఫోటో పెట్టి పిండ ప్రధానాలు ఇట్లాంటివి ఇట్లాంటివన్నీ జరిగిపోయాయి బాడీ దొరకలేదు ఫుల్గా కాలిపోయింది అని చెప్పారు సంథింగ్ విల్ బి ఫిషి అనుకున్నాం ఆ తర్వాత ఏమైంది వాళ్ళ పిల్ల అమ్మాయి స్కూల్కి కొత్త పీటీ టీచర్ వచ్చింది ఆ పీటీ టీచర్ మళ్ళీ కావి కబ్జెక్ట్ వస్తుంది అనుకున్నారు సరే పోన్లే కావ్య తప్పుకోలే సీరియల్ నుంచి మరి సీరియల్ నుంచి తప్పుకోని కావ్య అంత బరువైన రోలు ఇంకా ఐదు వందల ఎపిసోడ్ కూడా రన్ అయ్యా బోల్డ్ అంత కథ ఉంది వీళ్ళ జైల్లో జైల్లో మంచి సీన్స్ పండిస్తున్నారు కొంతమంది కిరాయి రౌడీ లాంటి ఖైదీలు ఆ జైలు ఏమో కరుడు కట్టిన లాగా మన రాజమౌళి సినిమాలలో ఉంటది కదా జయవాణి తను ఇలా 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 పెట్టారు యాక్చువల్ గా కథ అంతా అలా రన్ అవుతుంది సో పిండినంత స్టోరీ ఉంది వీళ్ళ దగ్గర కావాల్సినంత ఏడుపులు కూతురు రావడం పోవడం అన్ని ఏడుపులు పెడబొబ్బాలతో ఓ సాగుతా ఉంది ఏడ్చిన వాళ్ళకి ఏడ్చినంత కానీ ఏంటో సడన్ గా కావ్యం ఎందుకు జాబ్ అనే డౌట్ ఉండింది మళ్ళీ వచ్చాక అందరు సాటిస్ఫైడ్ వీళ్ళందరూ అమ్మ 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 అని ఆ పిల్లంటుంటే భార్య నువ్వెవరో నాకు తెలియదు నువ్వే నా చెల్లివనా నువ్వెవరో నా తెలియదు అన్న ఆవిడ నిజంగానే ఈవిడ ఎక్కడి నుంచి వచ్చినట్టుగా సర్టిఫికేట్లు కూడా ఉంటాయి నార్త్ నుంచి వచ్చి ఆవిడ స్పోర్ట్స్ కోటాలో పీటీ ఏదో జాబ్ వచ్చి ఏదో అయ్యింది మొత్తానికి సరే వాట్ ఎవర్ ఆవిడ జాబ్ ఏదో తను చేసుకొని ఇట్లా నడుస్తున్న స్టోరీలో ఇప్పుడు ప్రజెంట్ స్టోరీ ఎలా ఉంది మా అమ్మే నాకు తెలుసు ఆ స్పర్శ నాకు తెలుస్తుంది కానీ మమ్మల్ని గుర్తుపట్టట్లేమన్న అయిందా వాట్ ఎవర్ ఆ యాక్సిడెంట్లో నిజంగా ఈవిడ మతిపోయి ఇలా తయారైందా లేకపోతే నిజంగానే ఈవిడ వేరే పీటీ టీచరా మనిషిని బోల్న మనిషి అనే క్రమంలో వీళ్ళు ఆలోచించే టైంలో ఇప్పుడు అనుకోకుండా ఓ క్యారెక్టర్ ఎంటర్ అయింది నిఖిల్ క్యారెక్టర్ మరి క్యారెక్టర్ ఏంటి సినిమాకి ఇతను ఎందుకు ఎలా ఎంట్రీ ఇచ్చాడు లేదా వీళ్ళ హస్బెండే మొహానికి ఏమన్నా నా పిల్ల నన్ను గుర్తుపెట్టట్లేదు అని చెప్పి కావాలని సర్జరీలు చేసుకుని ఏమైనా వచ్చాడా లేకపోతే నిజంగా కావ్య ఈ ఫేస్ తోనే అక్కడ ఉత్ ఏ జార్ఖండ్ జార్ఖండ్లో ఉన్నప్పుడు నిఖిల్ అక్కడ ఈమె మాజీ లవరో లేకపోతే ఇంకా ఏమైనా ఈ స్టోరీ ఏంటి ఈ ట్రాక్ ఏంటి అని జనాలు చూస్తున్నారు సరే ఇంతవరకు బానే ఉంది ఇప్పుడు మనం కథ గురించి మాట్లాడుకున్నాం ఈ కథలో అంతర్లీనంగా ఇంకో కథ అసలు వీళ్ళిద్దరు ఒరిజినల్ గా కలిసారా లేదా లేకపోతే ఎడమొహం పెడమొహం పెట్టుకుని షూటింగ్ చేస్తున్నారా ఎందుకంటే ఇప్పుడు ఎంత కాదన్నా ఆర్టిస్ట్ నీకు నాకు పడనంత మాత్రాన నీ ప్రాజెక్ట్ లో నేను చేయొద్దని లేదు నా ఆఫర్ నువ్వు చేయొద్దని లేదు మన ఇద్దరం కలిసి ఎక్కడైనా చేసుకోవచ్చు ఇప్పుడు ఎందుకు అమెజాన్ ఫంక్షన్ కి అమెజాన్ సిరీస్ ఒక ఫంక్షన్ పెడితే అక్కడికి ఆ దూత వెబ్ సిరీస్ చేశాడు కాబట్టి ఉంది కాబట్టి ఐడియల్ ఓకేనా ఇప్పుడు అట్లా మనం ఎక్కడైనా కలవచ్చు ఒకే ఇండస్ట్రీలో ఉన్నప్పుడు ఒక పెద్ద సినిమా ఒప్పుకున్నావు ఆ సినిమాలో ఈయన ఉండొచ్చు ఆయన ఉండొచ్చు నీకు నాకు మాటలు ఉండొచ్చు లేకపోవచ్చు కలిసారా లేదా లేకపోతే ఇంకేంటన్నది ఇంకో ఈ ఎపిసోడ్ టెలికాస్ట్ అయ్యి ఎవరైతే ఈ సీరియల్ గా అతుక్కుపో చూసే జనాలు ఉంటారు కదా వాళ్ళని తడితే చెప్తారు అంటే అంటే రియల్ లైఫ్ లో ఎట్లా ఉందో తెలియదు కానీ రియల్ లైఫ్ లో మాత్రం మరి ఈ కథ ముందుకెళ్ళే అవకాశం ఉంది వీళ్ళిద్దరితో కొన్ని సీన్స్ అయితే చూస్తారు మళ్ళీ జనాలు కూడా వీళ్ళిద్దరు కలవాలి అంటే సీరియల్లో చూడాలి ఇలా జంటని అనుకున్న వాళ్ళకి మళ్ళీ ఒక ట్రీట్ అయితే ఇక్కడ కూడా మాట్లాడుకోకుండా పోవచ్చు ఆ క్యారెక్టర్ కూడా ఈడ ఆవిడ దగ్గరికి వెళ్ళి ఆడఫో మన మొహం తిప్పుకొని వెళ్ళిపోవచ్చు ఆ క్యారెక్టర్ రియల్ గా కూడా చూపించవచ్చు సో ఇలాంటివన్నీ జరిగి జరిగే అవకాశం వాళ్ళ యూట్లైజ్ చేసుకుంటుంది జనరల్ గా బిగ్ బాస్ లో పంపి అప్పట్లో నోయల్ ఉన్నప్పుడు ఏ స్టార్ని వైల్డ్ కార్డ్ ఎంట్రీ కి పంపించి తత్తంగా ఎట్లుంటదో చూద్దాం అవునవునవును ఈటలో కూడా నిఖిల్ పేరు వినబడింది బట్ ఏదో అయ్యింది బట్ ఇప్పుడు నిజంగా సీరియల్ లోకి వచ్చారు కదా ఎలా ఉంటుందో చూడాలి రైట్ థ్యాంక్ యూ సో మచ్